శరత్ కుమార్ గారి కూతుర్ల ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తన టాలెంట్తో తనకంటూ మంచి పేరు సంపాదించుకున్నారు నటి వరలక్ష్మి శరత్ కుమార్. క్రాక్, వీరసింహారెడ్డి, యశోద, నాంది వంటి సినిమాలలో పవర్ఫుల్ క్యారెక్టర్స్ చేసి లేడీ విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దూసుకుపోతున్నారు. ఇక ఈమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రీసెంట్గానే ముంబైలో చాలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా ఈమె ఎంగేజ్మెంట్ చేసుకుని తనకి కాబోయే భర్తని పరిచయం చేశారు. ఈ ఏడాది చివరిలోనే ఈమె పెళ్లి చేసుకోబోతున్నారట. వరలక్ష్మి పెళ్లి చేసుకోబోయే అతని పేరు నికోలస్ సత్యదేవ్. వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే తాజాగా ఈమెకి కాబోయే భర్త గురించి కొన్ని ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. నికోలస్కి ఆల్రెడీ పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. ఈయన భార్య పేరు కవిత. ఈమె ఒక మోడల్. కొన్నేళ్ల క్రితమే వీరిద్దరికీ విడాకులు కూడా జరిగిపోయాయట. వరలక్ష్మికి నికోలైకి 14 సంవత్సరాలుగా పరిచయం ఉందట. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకోబోతున్నారు. అసలు పెళ్ళే చేసుకోను అని చెప్పిన వరలక్ష్మి ఇప్పుడు ఏకంగా పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నవారిని ప్రేమించడం ఏంటి అంటూ కొంతమంది కామెంట్ చేస్తుంటే, మరికొందరు ఎవరి ఇష్టం వారిది అంటూ ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.